అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నారు, ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. రేపు అమావాస్య కదండి, జ్యేష్ఠ అమావాస్య అంటారు, కొంతమంది ఆషాఢ అమావాస్య కూడా అని అంటున్నారు. కానీ రేపు శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి ఆషాఢ అమావాస్య అని అంటున్నారు చాలామంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి, అంతే. ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు తరతరాలకు తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎటువంటి లోటు అనేది అసలు ఉండనే ఉండదండి. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అయితే మరి ఇంతకీ బియ్యం డబ్బాలు ఏది వేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం ఆ కష్టాలు అనేవి అలానే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ధనపరమైన సమస్యలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఆర్థిక కష్టాల నుండి బయటపడి జీవితంలో డబ్బుకు లోటు లేకుండా జీవించాలంటే కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా బియ్యం డబ్బాలు ఇది ఒక్కటి వేసి చూడండి, అంతే. ఆ అమావాస్య వస్తుంది కదా రేపు. సహజంగా ఆషాఢ మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆషాఢంలో ఆడవారు ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని మన సంస్కృతి ధర్మాలు చెబుతున్నాయి. గోరింటాకు ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల వారికి శారీరకంగా ఉండే దోషాలు, మానసికంగా ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుందని, గోరింటాకు చెట్టు పైన లక్ష్మీదేవి ఉంటుందని, ఆకులను అంటే గోరింటాకును మనం చేతికి పెట్టుకోవడం వల్ల ఎర్రగా పండడమే కాదండి, మన దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోతాయని, అన్యోన్యత పెరుగుతుందని, అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకును పెట్టుకోవడం వల్ల గర్భదోషాలు కూడా తొలగిపోతాయని, అధిక వేడి ఉంటే బాడీలో హీట్ ఉంటుంది కదా, అలా బాధపడేవారు కూడా అధికంగా వేడి కూడా అంటే ఆ వేడి మొత్తం పోతుందండి అని మనకి శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అందుకే గోరింటాకును ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలని చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ ఆషాఢ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే లక్ష్మీదేవి ఆ రోజు ఎవరి ఇంట్లో అయితే ఈ నియమనిష్టాలు పాటిస్తారో అలాంటి వారింట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అయితే ఎవరి ఇంట్లో బియ్యం డబ్బాలు ఇది ఆషాఢ అమావాస్య రోజు ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. బియ్యం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ తప్పకుండా ఉంటాయి. బియ్యం లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నాయని, ఎన్ని లక్షలు ఉన్నాయని, ఎంత సంపాదించినా ఉన్నా కూడా ఖచ్చితంగా మనం వండుకొని తినాల్సిందే. బిర్యానీ మాత్రమే తప్ప బంగారాన్ని, దేన్ని, వెండిని తినలేం కదా. కానీ అవసరానికి, అత్యవసరానికి డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధనం సంపాదించడం వెనకే పరుగులు తీయడం అలవాటైపోయింది. అంతేకాదు, ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది మర్చిపోకుండా వేయడంతో పాటు ఎవరైతే ఆషాఢ అమావాస్య రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా సంపద బాగా పెరుగుతుందని. అంటే మన అదృష్టం అంతకంత పెరుగుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా అన్నీ బాగా అంటే సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల విధానాలుగా అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటారనమాట. అలాగే ఈ యొక్క ఆ తప్పనిసరి దాన ధర్మాలు చేయాలండి అమావాస్య రోజు. దాన ధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. దాన ధర్మాలు చేయడం వల్ల జీవితంలో ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదండి, దోషాలు కూడా మనకేమైనా దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి అని మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాం. అలాగే అమావాస్య రోజున ఇంటికి నిమ్మకాయతో దృష్టి అంటే నిమ్మకాయలతో మన దిష్టిని తీసేస్తే ఆ రోజు ఎలాంటి నరదృష్టి ఉన్నా కూడా అది మొత్తం తొలగిపోతుందండి. ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ళ ఉప్పునైనా తెచ్చుకోవాలి, కొని తెచ్చుకోవాలి. షాప్ నుంచి తెచ్చుకొని ఇంటికి తీసుకొచ్చుకొని రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. రాళ్ళ ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఎప్పుడు కూడా తరగిపోని అంటే మనకి తరతరాలు తిన్న తరగని ధనం అనేది వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది అన్నమాట. లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే కల్లుప్పు అంటాం కదా, దానికి లక్ష్మీదేవికి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది కదా. ఇక లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ, దొడ్డు ఉప్పు, ఇలా అన్నీ లక్ష్మీదేవికి ఇష్టం అండి. దొడ్డుప్పు వచ్చేసి చాలా నెగిటివిటీ దృష్టి దోషాన్ని తొలగిస్తుంది అనమాట. అంతేకాదు, దొడ్డుప్పు అనేది దిష్టి అంటేనే దిష్టి తొలగడమే కాదు, ఇంతటి ఘోరమైన చెడు శక్తుల నుండి ప్రభావం చెడుగాలి ఉన్న దాన్ని కూడా చాలా సులభంగా తొలగిస్తుంది. అంతేకాదండి, దుప్పు అనేది దిష్టి అంటేనే తొలగించడం. అంతటి చెడు గాలినైనా సరే దీనివల్ల మొత్తం తుడిచిపెట్టుకొని పోతాయండి, ఎలాంటి బాధలు ఉన్నా కూడా. అందుకే దొడ్డుప్పు ఖచ్చితంగా అమావాస్య రోజు కొని తెచ్చుకోండి, తెచ్చుకోవడానికి ప్రయత్నం కూడా చేయాలి. ఇలా ఎవరైతే దొడ్డుప్పుని ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు కొని ఇంట్లో లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో మనకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అనేవి ఉండవు. తరతరాలు తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అలాగే లక్ష్మీదేవి ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు అంటే రేపు జూలై 5వ తారీఖున శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి భూలోక సంచారం ఖచ్చితంగా చేస్తుందని మన పురాణాల్లో కూడా ఉందండి. అంటే ఆ రోజు రాత్రి, రేపు రాత్రి 12 గంటల లోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట మనం. అంటే గుమ్మాన్ని కడిగేసి, కానీ రేపు మాత్రం అంత నీట్గా ఇల్లంతా తుడుచుకోవచ్చు, కానీ ముగ్గు మాత్రం అసలు వేయకూడదండి అమావాస్య రోజు.
ఎందుకంటే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. గుమ్మం ముందుగా చెప్పులు అనేవి అస్సలు విడిచిపెట్టకూడదు. గుమ్మానికి ఎదురుకుండా చీపుని కూడా పెట్టకూడదు. అలాగే సాయంకాలం గుమ్మం యొక్క తలుపును శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు కుంకుమ బియ్యపిండితో అలంకరించుకోవాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో దొడ్డుప్పును పోసి అందులో 5 గవ్వలు గోమాత చక్రాలు వేసి గుమ్మాన్ని కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు అక్షంతలు వేసి దాన్ని సింహద్వారానికి ఎడమవైపు లోపల వైపున పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయండి. అయితే బియ్యం అనేవి ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటాయి. అంటే లక్ష్మీ కటాక్షం కలగాలి. లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలి అంటే ఈ యొక్క అమావాస్య రోజు అంటే ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బలు ఇదొక్కటి వేసి చూడండి. ఇక మీ జన్మ అనేది ధన్యం అవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా మీరు గడపగలుగుతారనమాట. ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఎన్నో అవకాశాలు అదృష్టాలు కలిసి వస్తాయి. అంతేకాదండి, మీ జీవితంలో అసలు డబ్బు అనేది లోటు అనేది ఉండదు. డబ్బు లోటు రాదు. ధనధాన్యాలకు కానీ ఎటువంటి బాధలున్నా కూడా రేపు ఆషాఢ అమావాస్య ప్లస్ శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి మీరు ఈ పరిహారాలు చేసి చూడండి. 100% రిజల్ట్ కనిపిస్తుందండి. ఎప్పుడైనా సరే బియ్యం డబ్బా ఖాళీ అయ్యేంత వరకు ఉంచకూడదు. అంటే పూర్తిగా తుడిచిపెట్టకూడదు అనమాట. ఎప్పటికప్పుడు కొన్ని ఉండగానే రైస్ తెచ్చుకుంటూనే ఉండాలండి. బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడు కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూసుకుంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం నెలకు ప్రతి నెల బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకున్న ప్రతిసారి గుప్పెడు బియ్యాన్ని లేదా 1 కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలాగే ముందుగా తెచ్చుకున్న బియ్యాన్ని కొన్ని తీసి పరమాన్నాన్ని వండి ఆ వండిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత అలా చేస్తే ఖచ్చితంగా జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయని, డబ్బుకి అలాగే ధనానికి ఎటువంటి లోటు అనేది రానేరాదు. అలాగే ప్రతినిత్యం బియ్యం కడిగే సమయంలో గుప్పడి బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయ్యేసరికి ఆ బియ్యం అనేది 1 కేజీ లేదా 2 కేజీల వరకు తయారవుతాయి. అలా కేజీ 2 కేజీల బియ్యాన్ని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానీ ఎవరైనా నిరుపేద వారికి కానీ ఆకలితో ఉండేవారికి కానీ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీకు మీతో పాటు ప్రతి ఒక్కరు కూడా అన్నం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది అంటారు కదా మన పెద్దవారు. అలాంటిది అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా చేస్తే మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా దోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున బియ్యం డబ్బాలు ఏది వేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, లేదా తెల్లని వస్త్రమైనా పర్వాలేదని, లేదా పసుపు రంగులో ఉండే వస్త్రం క్లాత్ని తీసుకుని ఈ మూడింటిలో ఏ రంగు వస్త్రమైనా పర్వాలేదండి. నల్లటి వస్త్రాన్ని మాత్రం అస్సలు తీసుకోకూడదు. అందులో ఒక వెండి కాయిన్ కానీ, బంగారు కాయిన్ కానీ, లేదా రాగి నాణాన్ని కానీ మూడింటిలో ఏదైనా ఒక కాయిన్ వేయండి. ఈ మూడు కాయిన్స్ మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి కాయిన్ అయినా వేయొచ్చు. తర్వాత 11 ఒక్కలు వేయండి. ఒక్కలంటే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం అండి. అంతేకాదు లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి ఒక్కలంటే చాలా ఇష్టం అండి. అందుకే ప్రతి కార్యంలోనూ మనం ఒక్కలను ఉపయోగిస్తూ ఉంటాం. పూజలు, వ్రతాలు, నోములు ఆ ఒక్కలను 11 తీసుకొని అందులో 5 యాలకులను, 5 లవంగాయలు, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవి వేసేసి లక్ష్మీదేవి ఇష్టమైనటువంటి వస్తువులను కూడా ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇక లక్ష్మీనారాయణ సూత్రం చదువుకోండి. భక్తి శ్రద్ధలతో తలుచుకొని మీకుండే కష్టాలన్నీ తొలగిపోవాలని వేడుకోండి. అంతేకాదండి, ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదు అని తరతరాలు తరగని ఐశ్వర్యం రావాలని వేడుకోండి. ఇలా వేడుకున్న డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి, ఉంటుంది కూడా. సంపాదించే మార్గాలు తెచ్చుకోవాలి. ఇంట్లో ఎల్లవెల్లా డబ్బు అనేది ఉంటూనే ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీనారాయణకి, లక్ష్మీదేవికి మీ కష్టాన్ని చెప్పుకోండి, తీర్చమని వేడుకోండి. ధనం అనేది అధికంగా సంపాదించాలని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యాన్ని కొన్ని అటు ఇటు తీసి చిన్న గొయ్యిలాగా తీసి అందులో ఆ మూటలు పెట్టేసి పైనుండి బియ్యాన్ని కప్పేయాలన్నమాట. మరి ఆ మూటలు ఎప్పుడు బయటకు తీయాలి, ఎన్ని రోజుల వరకు ఉంచాలి అంటే కనుక ఆ మూటని మీరు నెల మొత్తం కూడా అలాగే ఉంచండి. బియ్యం అయిపోయాక అయిపోవస్తాయి కదా, ఇక బియ్యాన్ని తీస్తుంటే కొత్తగా మళ్ళీ నెల వచ్చి తర్వాత కొత్త బియ్యం తెస్తారు కదా మూట, అప్పుడు ఆ బియ్యం అందులో డబ్బాలో ఉన్నాయి సమయంలో ఆ యొక్క మూటను తీసి ఏదైనా దేవాలయం చెట్టు కింద పెట్టిరండి. ఆ ప్రైస్ అయిపోయాక కొత్త బియ్యం తెస్తారు కదా, అప్పుడు అది పోసేటప్పుడు ఏదైనా దేవాలయంలో రావి చెట్టు కిందైనా ఏ చెట్టు కింద పర్వాలేదండి, లేదంటే చెట్టుకైనా కట్టరండి. ఇలా గనక మీరు చేస్తే ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదండి. తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజున బియ్యం డబ్బాలు ఏది వేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్నారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Me support నాకు చాలా అవసరం అండి.